బాబోయ్, రోజురోజుకీ మనుషులు దిగజారిపోతున్నారు అనిపిస్తుంది కొన్ని కొన్ని సంఘటనలు చూస్తుంటే. కోళ్లు, మేకల మాదిరిగా ఈజీగా మనుషుల ప్రాణాలు తీసేస్తున్నారు. ఫోన్ ఇవ్వలేదని ఓ యువకుడిని నడిరోడ్డుపై పొడిచి చంపిన ఘటన తాజాగా హైదరాబాదులో వెలుగుచూసింది. ఈ దారుణం హైదరాబాద్ నగరంలోని గుడిమల్కాపూర్లో జరిగింది. సెల్ ఫోన్ కోసం ఓ యువకుడిని దారుణంగా హతమార్చారు. P V expressway pillar number sixty five వద్ద ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. సనావుల్లా అనే ఇరవై నాలుగేళ్ల యువకుడు రోడ్డు పక్కన వ్యాపారం చేసేవాడు. మంగళవారం రాత్రి అతని వద్దకు వచ్చిన ఇద్దరు దుండగులు సెల్ఫోనివ్వాలని అడిగారు. యువకుడు ఫోనివ్వకపోవటంతో లాక్కునేందుకు ట్రై చేశారు. సనావుల్లా ప్రతిఘటించటంతో కత్తితో అతడి ఛాతీపై పొడిచారు. అనంతరం మొబైల్ తీసుకుని దుండగులు బైకుపై అక్కడి నుంచి పరారయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు బాధితుడిని స్థానిక ఆస్పత్రికి తరలించారు. కానీ అప్పటికే మృతి చెందినట్టు డాక్టర్లు వెల్లడించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. ఫోన్ ఇవ్వకపోవటంతో యువకుడిని పొడిచి చంపేశారు అన్న వార్త ఇప్పుడు నగరవాసులను ఆందోళనకు గురిచేస్తోంది. ఫోన్ కోసం ప్రాణాలు తీసేస్తారా అని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇటువంటి దారుణాలకు పాల్పడుతున్న కిరాతకులను కఠినంగా శిక్షిస్తేనే మరోసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కావని కొందరు కామెంట్స్ చేస్తున్నారు.